హాయ్ అండి, welcome to my channel Bhavani Bhavitha. ఈరోజు vlog వచ్చేసి ఏంటో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది, నా thumbnail చూసి ఉంటారు కదా. సో మేము ఈరోజు అయితే చిన్న తిరుపతి వెళ్తున్నామండి. సో దానికోసం ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచి ఇంకా లేచి ఇంకా లేచి పిల్లలకి కావాల్సినవన్నీ నేనైతే సర్దుకుంటున్నానండి, పాలు కానీ అన్నీ. లోపల ఇక్కడ టీ కూడా పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ టెన్ అలా అయిందండి. టీ కూడా మరుగుతుందండి. ఇంతలోనే మా చిన్న పాప అయితే లేచిందండి. మేము చేసేటప్పటికి లేచి, మేము లేపకుండానే బాగానే లేచిందండి. ఇంక తనని బెడ్రూమ్లోకి తీసుకొచ్చి అలా పడుకేసాం, కొంచెం మత్తు మత్తుగా ఉంటుంది కదా. ఇంతలో ఇంక మా పెద్ద పాప అయితే రెడీ అయిపోయి ఉందండి. నేను కూడా ఇంకా కావాల్సినవన్నీ సర్దుకున్నానండి. చిన్న పాప అయితే రెడీ అయిపోయి నా దగ్గర ఉందండి. ఇంక మా అమ్మాయి ఈ పాపను కూడా రెడీ చేసేస్తుంది, తను కూడా లేచింది శుభ్రం. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇంకా రెడీ అయిన కానించి మా చిన్న పాప ఇంకా ఆచి ఆచి వెళ్దాం వెళ్దాం అని సతాయిస్తుందండి. ఇంక నేనైతే ఇక్కడ ఆటో బుక్ చేసేసానండి. ఆటో కూడా వచ్చింది. ఇంకా ఆటో ఎక్కేసి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. పొద్దు పొద్దున్నే కదండి, చాలా అయితే మామూలుగా లేదండి, బాగా చలిగా ఉంది. ఇంకైతే మేము అలా బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నామండి. ఎంత చల్లనండి, బాగా చలిగా ఉంది. ఇంకా బస్ స్టాండ్లో అయితే దిగిపోయామండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. మా పాపకైతే బస్సు ఎక్కేదాకా దిగేదాకా కంగారండి. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసామండి. ఇంకా బస్ బస్సు వచ్చే టైం అయితే ఇంకా అవ్వలేదండి. సో వెయిట్ చేస్తున్నాం. ఫైవ్ థర్టీ కంట మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అయిందండి. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి బస్ స్టాండ్ అంతా చాలా ఖాళీగా ఉందండి. ఇంక ఇక్కడ మేమైతే బస్సు ఎక్కేసామండి. బస్సు కూడా వచ్చేసింది, ఎక్కేసి కూర్చున్నాము. బస్సులో చూస్తే అందరూ ఆడవాళ్ళే ఉన్నారండి ఎక్కువ. అదే ఫ్రీ బస్ మూలన ఏంటో. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఫ్రీ బస్ స్టార్ట్ చేశాక ఎక్కడం, ఇదే ఫస్ట్ టైము. ఇంత మట్టుకైతే నేను ఎక్కలేదండి. ఇంకా బస్సు కూడా అయితే స్టార్ట్ అయిపోయిందండి. అలా బస్ స్టాండ్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. మా పాప మా నాన్న ఎదురు కూర్చున్నారు, నేను మా అమ్మ వెనకాల ఉన్నామండి, ఇద్దరు పిల్లల్ని తీసుకుని. ఇంక లోపు అయితే టికెట్స్ కూడా తీసుకున్నామండి. దానికి ఆధార్ కార్డులు చూపించమంటే ఇచ్చాము. సో ఫస్ట్ టైం అండి నేను ఫ్రీ బస్ యూస్ చేసుకున్న స్త్రీశక్తి పథకాన్ని. సో విజయవాడ to Dwaraka Tirumala అండి. ఇంకా టికెట్స్ వచ్చేసి విజయవాడ టు తిరుపతి ఒక మనిషికి వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు అంటండి. ఇంకా మాకైతే ఎలాగో ఫ్రీయే. పాప కూడా పడుకుని లేచిపోయిందండి, లేచి పాలు తాగుతుంది. ఇంకా అలా కూర్చొని చూస్తున్నాము. ఇంకా మార్నింగ్ అయితే అయిందండి. ఇంక మేము ఫైవ్ థర్టీకి అలా ఎక్కామండి బస్సు. ఇంకా తెల్లవారిపోయింది. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చూసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. పిల్లలతో జర్నీ అంటే మామూలుగా ఉండదండి. ఇంకా అందులో చిన్నపిల్లలు అయితే మరీను. ఇంకా మాకు ఇద్దరేమో చిన్నపిల్లలు మాకు ఇంకా అండి. కానీ మా పిల్లలు అయితే ఎక్కడ ఏం విసిగించలేదండి, బాగానే బాగానే ఏడవకుండా ఉన్నారండి. ఇంకైతే తిరుపతి కూడా వచ్చేసింది. ఇంక మేమైతే దిగిపోయామండి. దిగి ముందు దిగ్గానే అయితే టీ తాగామండి. ఎంత చలి ఉందో అండి, అసలు చాలా చల్లగా ఉందండి. ఇంక టీ తాగేసి కొబ్బరికాయలు అవి తీసుకుని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నామండి కొండపైకి. అమ్మేమో పాప పాపని ఎత్తుకుంది, నేను పాపని ఎత్తుకుని నడుస్తున్నామండి. ఇంకా మా పాప కూడా బ్యాగ్ పట్టుకుని నడుస్తుంది, వద్దన్నే వినకుండా బ్యాగ్ని మోస్తుందండి. ఇంక నడుచుకుంటే అయితే అలా మేము కొండపైకి అయితే వెళ్ళిపోతున్నామండి. కొండ మీద ఏమోనండి మరీ అయితే ఎక్కువ చలి ఉంది ఇక్కడ బాగా. ఇంకా అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నామండి మేము పైకి. ఇంక ఇటు సైడ్ అయితే ఏదో కొలంలో ఉందండి, నడుచుకుంటూ వెళ్తున్నాము. మా పాప ఏంటంటో చెప్తుంది, అటు చూడమ్మ ఇటు చూడు అని ఉన్నాయి అక్కడ అని చెప్తుందండి. ఇంకా అలా వెళ్తున్నామండి. ఇంక ఈ లోపల మా పాపకైతే కోళ్ళు కనిపించినాయి అండి అక్కడ. ఆ కోళ్ళు చూసిన కానీ కోడి కోడి అంటేనే అవి కనిపించేంతవరకు చూస్తూనే ఉందండి. వెనక్కి తిరిగి కోడి అంటది కాసేపు, కుక్క అంటది కాసేపు అండి. ఇంకా అలా చూసుకుంటూ మాట్లాడుకుంటూ మేము ముగ్గురం అయితే నడుచుకుంటూ అలా పైకి వెళ్తున్నామండి.
ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి మేము స్నానాలు చేసేసి ఇంకా రెడీ అయిపోతామండి. సో నాకు మ్యాక్సిమం కుదిరిన చోట అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. ఇంకా రెడీ అయ్యి దర్శనానికి వెళ్తాక బయటకు వచ్చాం. వచ్చినప్పుడు ఇంక మా వచ్చినప్పుడు ఇంక మా పాప ఇక్కడ ఫోటోలు అయితే తీయమందండి. ఇంకా ఇక్కడ కూడా బాగుంది, కొంచెం గ్రీనరీ మొక్కలు అది ఉండి ఫోటోలు దిగడానికి అయితే ఇంక ఇక్కడ ఫోటోలు అయితే తీసేసి ఇంక మా పాపని మా ముగ్గురు పాపలను ఫోటోలు తీసానండి. ఇంకా మా అమ్మ వాళ్ళిద్దరిని కూడా తీసుకొస్తుంది. ఇక్కడైతే చెట్టు ఎక్కించమందండి. ఇంక చెట్టు ఎక్కింది, ఎక్కి అక్కడ నుంచి ఫోటోలు తీయి అంటుంది. ఇంకా ఫోటోలు అయితే తీసేసి ఇంకా వీళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి కొంచెం ఫోటోలు అయితే తీసుకున్నామండి. మళ్ళీ ఇటు రాం కదా, దర్శనం చేసుకున్నట్టు నుంచి అటు వెళ్తామని ఇంక ఇక్కడ బాగుంది అని అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే మొక్కలన్నీ పీకుతున్నారండి, అస్సలు కుదరండి, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు గుడి అంతా. దీనికాంచి ఒక చోట కుదరండి. ఇంకా ముగ్గురు పిల్లలకి అయితే ఫోటోలు అయితే తీసుకుని ఇంకా దర్శనానికి వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడ ఆవు అది ఉంటే మా పిల్లలు ఆవులంటే చాలా ఇష్టం అండి. ఎక్కడ ఆవు కనపడినా ఆగిపోతారు. ఇంకా అక్కడ ఆవు బొమ్మ కనిపిస్తే చూపించి తీసుకు వస్తున్నామండి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎంత చిన్నపిల్లలైనా ఎత్తుకుని ఎక్కువ దూరం నడవాలంటే నడవలేమండి. అందుకే ఇంకా దింపి ఇలా సైడ్ ఫుట్ పాత్ ఉందండి, దాని మీద నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇంకా అలా స్లోగా నడుచుకుంటూ వాళ్ళని తీసుకుని వెళ్ళామండి. ఎక్కువ దూరం ఎత్తుకుని నడవలేం కదండి, ఇంక అందుకే నడిపిస్తూ అయితే ఇంకా తీసుకెళ్తున్నామండి కొండ. సో ఇంకెక్కడైతే మేము దర్శనానికి వెళ్ళిపోతున్నామండి. మేబీ ఫోన్స్ అయితే ఎలా ఉండవు కాబట్టి దర్శనం చేసుకుని వచ్చే వస్తామండి. ఇంకా అప్పటి వరకు వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకెక్కడైతే మేము దర్శనానికి వెళ్ళిపోయామండి. వెళ్ళి ఇంకా దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. దర్శనం చాలా బాగా అయ్యిందండి. చక్కగా ఎక్కడ తో తోసులాట ఏమి లేకుండా బాగా అయింది. ఇంకా నా ఫోన్ అయితే బయట పెట్టేశాను కదండి లాకర్లో, అది తీసుకుని అయితే వస్తున్నాను. ఇక్కడైతే కొన్ని పిక్స్ దిగుదాం లోపల అని ఫోన్ అయితే తీసుకుని వచ్చానండి. జనం కూడా పెద్దగా లేరండి, ఫ్రీగా ఉంది. చక్కగా దర్శనం అన్ని చోట్ల అంతా బాగా అయిందండి. ఇక్కడైతే మన బుడ్డీలు ఇంకా తిరుగుతూనే ఉన్నారండి. బయటికి తీసుకొచ్చిన కానీ అటు ఇటు ఒక చోట అయితే లేరండి. తిరుగుతూ తిరగటం తిరగడం ఇంకా మేము వాళ్ళంబట తిరగడం సరిపోయిందండి. సో ఇక్కడైతే చక్కగా విష్ణుమూర్తి లోగో అయితే పెట్టారు. అక్కడైతే కొంచెం ఫోటోలు దిగడం అదంతా బాగుందండి. దిగడానికి చాలా బాగుంది ప్లేస్ కూడా ఇక్కడ బాగా పెట్టారు. ఇంకా అక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసామండి. మా పిల్లల్ని దింపుదామంటే అసలు వాళ్ళు ఉండనే ఉండట్లేదండి కుదురుగా. ఇంకా నేను ఇంకా ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ప్రసాదం కూడా తీసేసుకుని ఇంకా ఇంకా మన బుడ్డమ్మ అయితే ఇంకా ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది తిరుగుతూనే ఉందండి. బుజ్జిగా లంగా జాకెట్ వేసుకునేంత ముద్దుగా ఉంది కదండి. అటు ఇటు తిరుగుతూనే ఉంది. అలా ఇంకా అన్నదానానికి అయితే కూడా వెళ్ళిపోతున్నామండి. భోజనం చేద్దామని బయటకైతే ఇంకా వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ముందు వెళ్తున్నారు, నేను ఇంకా పాపను తీసుకుని వెనకాల వస్తున్నానండి. ఇంకా అలా మండపం ఇవన్నీ కళ్యాణ మండపాలండి. అవి అలా చూసుకుంటూ ఒక్కొక్కటి వస్తున్నామండి. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఉన్నారంటే ఏదో ఒకటి కొనాల్సిందే కదా. ఇంకా బొమ్మలు అయితే కొన్నామండి అక్కడ. ఇంక ఇక్కడేనండి భోజనం చేసి అయితే ఇంక మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి నుంచున్నాము. అమ్మ వాళ్ళు కౌంటర్లో బ్యాగులు పెట్టారు, అవి తీసుకుంటున్నారు. ఇంక ఈ పిల్లల్ని పట్టుకుని మేమైతే ఇక్కడ నుంచున్నామండి. భోజనం అవి చేసాక ఇంక మేము రిటర్న్ బయలుదేరిపోయామండి. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసాం. బస్ కోసం కూర్చున్నామండి. బస్ కూడా ఎక్కేసాము. ఇంకా అంతా బాగా అయిందండి చక్కగా. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాం. వచ్చేటప్పుడు కొంచెం అలా చాలా సిక్ అయిపోయామండి. పిల్లలు కూడా ఇంకా బస్సు ఎక్కగానే నిద్ర అయితే పడుకుండిపోయారు. ఎక్కి ఎక్కగానే పడుకున్నారు. నాకు కూడా అలా నిద్ర వచ్చింది కానండి, పిల్లలు కదా ఇంక పడుకోలేకపోయాం. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా చాలా బాగా గడిచిందండి ఈరోజు అయితే అంతా పిల్లలతో అలా సరదాగా చక్కగా దేవుడి దర్శనం చేసుకుని అలా బాగుందండి. ఇంకా వచ్చేసి పిల్లలకైతే పాలు అవి వేడి చేస్తున్నానండి. వేడి చేసి ఇంక ఇక్కడ మేము టీ పెట్టుకుంటున్నాము. టీ కూడా మరుగుతుంది. ఇంకా పిల్లలకి స్నానం అవి చేపించేసి వాళ్ళకి తినడానికి పెట్టేసి వాళ్ళని రెడీ చేసి పెట్టామండి. ఇంకా గుడి దగ్గర కొన్న బొమ్మలతో అయితే ఆడుతున్నారు. ఇంకా మా పెద్దమ్మ అలా వస్తే మాట్లాడుతూ కూర్చున్నామండి. ఇంకా అలా అలా టీవీలో బొమ్మలు చూస్తూ కూర్చున్నారండి. నైట్ అయితే ఇంకా భోజనం ఏం చేయలేదండి, ఇంకా టిఫిన్ చేసేసుకున్నాం. సో దానికోసం అయితే ఉప్మా చేస్తుంది అమ్మ. ఇక్కడ వరుణకు ఉప్మా అయితే చేస్తుందండి. ఇంకా వైపు నేను మళ్ళీ పాలు కూడా పెట్టేసాను పిల్లలకి నైట్కి కావాలి కదా తాగడానికి. ఇంక ఇక్కడ అమ్మ ఉప్మా చేసింది. ఇంకా ఇలా మా పిల్లలు చక్కగా టీవీ చూస్తున్నారండి పడుకుని. ఇంక మేమైతే ఉప్మా తినేసి ఇంకా పిల్లల్ని కూడా పడుకోబెట్టేసామండి. సో ఇదండి ఈరోజు vlog. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కీప్స్.